Bollywood నటి janhvi kapoor సోదరి నటి khushi kapoor తన రిలేషన్షిప్ను కన్ఫర్మ్ చేసినట్లే కనిపిస్తుంది. నటుడు వేదాంగ్ రైనాతో డేటింగ్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడేమో ఫోటో వైరల్ అవుతుంది. Khushi Kapoor ఒకప్పటి అందాల నటి శ్రీదేవి, బోనీ కపూర్ల ముద్దుల తనయ. ఈ మధ్య కాలంలో బాలీవుడ్ను ఏలుతున్న janhvi kapoor సోదరి. ఆమె చాలా రోజులుగా డేటింగ్లో ఉన్నట్లు వార్తలు వస్తూనే ఉన్నా ఎప్పుడూ ఆమె బయటపడలేదు. అయితే తాజాగా ఆమెకు సంబంధించిన ఓ ఫోటో వైరల్ అవుతుంది. తన బాయ్ ఫ్రెండ్ వేదాంగ్ రైనా పేరు ఉన్న బ్రాస్లెట్ను ఆమె ధరించడం విశేషం. Khushi Kapoor అక్క janhvi kapoor ఇప్పటికే శిఖర్ పహారియాతో డేటింగ్ చేస్తున్న విషయం తెలుసు కదా. అతని పేరును ఆమె తన నక్లీస్ పై చూపిస్తుంది. ఇప్పుడు ఆమె చెల్లెలు khushi kapoor తన బాయ్ ఫ్రెండ్ వేదాంగ్ రైనా పేరును తన బ్రేస్లెట్ పై రాయించుకోవడం విశేషం. ఇప్పటికే ఇద్దరు కలిసి ఎన్నోసార్లు పబ్లిక్ గా కనిపించినా ఎప్పుడూ తన రిలేషన్షిప్ ను కన్ఫర్మ్ చేయలేదు. కానీ ఇప్పుడు బ్రేస్లెట్ తో ఆమె ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేసినట్లని అభిమానులు భావిస్తున్నారు. ఈ మధ్య ఈ ప్రేమ జంట మాల్దీవుల్లో వెకేషన్కు వెళ్ళింది. ఈ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. అందులో Khushi Kapoor రెడ్ బికినీలో కనిపించింది. ఆ సమయంలో ఆమె వేసుకున్న బ్రేస్లెట్ పై వేదాంగ్ రైనా పేరు కనిపిస్తుంది. Khushi Kapoor, వేదాంగ్ రైనా ఇద్దరు ఈ మధ్య నెట్ఫ్లిక్స్లో వచ్చిన the Archies మూవీస్లో నటించారు. అప్పటి నుంచి వీళ్ళ మధ్య ఏదో జరుగుతుందన్న పుకార్లు మొదలయ్యాయి. ఇక ఈ మధ్య వేదాంగ్ రైనా ఆలియా భట్ నటించిన జీగ్రా మూవీలోనూ కనిపించాడు. మూవీ ప్రమోషన్స్ లో భాగంగా తన డేటింగ్ లైఫ్ గురించి కూడా మాట్లాడాడు. నా కెరీర్ పైనే ప్రస్తుతం దృష్టి సాధించాను, అందుకే నా డేటింగ్ లైఫ్ వెనుకబడిపోయింది అని అతడు అన్నాడు. అయితే ఇప్పుడు Khushi Kapoor పరోక్షంగా తమ రిలేషన్షిప్ను కన్ఫర్మ్ చేయగా త్వరలోనే వీళ్ళు ఓపెన్ అవుతారేమో చూడాలి.